నేర్చుకోవడానికి ప్రయత్నం చేయండి సోదరులారా. కాబట్టి ధర్మ జ్ఞానం నేర్చుకోవాలనే జిజ్ఞాస మనలో ఉండాలి, మనలో ఉండాలి. సహాబా ఇక్రామ్ రిద్వానుల్లాహి తాలా అజ్మయీన్ ఏ విధంగా వాళ్ళు ధర్మ జ్ఞానాన్ని నేర్చుకున్నారు? ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి కాలంలో కేవలం స్వర్గంలో ఉన్నత స్థానాలే కాదు, ప్రవక్త గారి కాలంలో యుద్ధం జరిగింది, చనిపోయారు యుద్ధంలో. పూడ్చడానికి ఒక్కొక్క గుంట తీసే సమయం లేదు, ఒక పెద్ద గుంట తీసి అందరినీ ఇద్దరిని ముగ్గురిని ఒక్కో దాంట్లో వేసేస్తున్నారు. ప్రవక్త గారు అన్నారు, ముందుగా లోపల ఖననం చేసేటప్పుడు షహీదుల్ని ఎక్కువ ఖురాన్ హాఫీజ్ ఎవరున్నాడో వాడిని ముందుగా పూడ్చిపెట్టండి, తర్వాత తర్వాత తక్కువ వచ్చిన వాడికి, తర్వాత ఇంకొద్దికి తక్కువ వచ్చిన వాడిని పూడ్చిపెట్టమన్నారు. అల్లాహ్ అంటే ఈ లోకాన్ని విడిచి పంపేటప్పుడు కూడా ఖురాన్దే ప్రాముఖ్యత, స్వర్గ అంతస్తులు పొందడానికి ఖురాన్దే ప్రాముఖ్యత. అంతెందుకండి, చిన్న పిల్లవాడైనా ఖురాన్ ఎక్కువ వస్తే మనం ఎవరిని ఇమాంగా నిలబెడతాం?